Welcome to Human Rights Media. ప్రపంచ MSc దినోత్సవం శుభాకాంక్షలు. ప్రపంచ MSME దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ 27న జరుపుకుంటారు. దీనిని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ నియమించింది మరియు భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా సమ్మిళిత మరియు స్థిరమైన ఆర్థిక అభివృద్ధిని పెంపొందించడంలో ఎంఎస్ఎంఈలు పోషించే కీలక పాత్రను గుర్తించడానికి అంకితం చేయబడింది. ప్రపంచ MSME దినోత్సవం ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఎంఎస్ఎంఈల గణనీయమైన సహకారాన్ని హైలైట్ చేస్తుంది మరియు ఎంఎస్ఎంఈలు ఎదుర్కొన్న సవాళ్ల గురించి అవగాహన పెంచడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. ఇందులో ఫైనాన్స్, టెక్నాలజీ, స్కిల్స్ డెవలప్మెంట్ మరియు మార్కెట్ అవకాశాలు అందుబాటులో ఉంటాయి. మైక్రో, స్మాల్ మరియు మీడియం ఎంటర్ప్రైజెస్ పరిశ్రమలకు అనుబంధ యూనిట్లుగా మద్దతునిస్తాయి. తద్వారా దేశం యొక్క మొత్తం పారిశ్రామిక అభివృద్ధికి అపారమైన సహకారం అందిస్తాయి. ఈ సంస్థలు వస్తువులు మరియు వస్తువుల ఉత్పత్తి, తయారీ మరియు ప్రాసెసింగ్లో నిమగ్నమై ఉన్నాయి. భారతదేశంలో దాదాపు 6.3 కోట్ల ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. ఎంఎస్ఎంఈలు భారతదేశ జీడిపిలో సుమారు 8%కి దోహదపడుతున్నాయి. 60 మిలియన్లకు పైగా ప్రజలకు ఉపాధి కల్పిస్తున్నాయి. ఎగుమతుల మార్కెట్లో 40% మరియు తయారీ రంగంలో 45% అపారమైన వాటాను కలిగి ఉన్నాయి. అందువల్ల భారతదేశం యొక్క మొత్తం ఆర్థిక అభివృద్ధికి అవి చాలా ముఖ్యమైనవి. ఖచ్చితంగా చెప్పాలంటే ఎంఎస్ఎంఈలు అనేక ఆర్థిక వ్యవస్థలకు, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలకు వెన్నెముకగా ఉన్నాయి. ఉపాధి కల్పన, పేదరికం తగ్గింపు మరియు ఆర్థిక వృద్ధికి గణనీయంగా దోహదం చేస్తున్నాయి. తయారీ సేవలు, వ్యవసాయం మరియు వాణిజ్యం, డ్రైవింగ్ ఇన్నోవేషన్, ఎంటర్ప్రెన్యూర్షిప్ మరియు స్థానిక అభివృద్ధితో సహా వివిధ రంగాలలో ఎంఎస్ఎంఈలు పనిచేస్తాయి. ప్రపంచ MSME దినోత్సవం ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఎంఎస్ఎంఈల గణనీయమైన సహకారాన్ని హైలైట్ చేస్తుంది మరియు ఎంఎస్ఎంఈలు ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి అవగాహన పెంచడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. ఇందులో ఫైనాన్స్, టెక్నాలజీ, స్కిల్స్ డెవలప్మెంట్ మరియు మార్కెట్ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. మరి ఇలాంటి ఎన్నో updates కోసం చూస్తూనే ఉండండి Human Rights Media. For more updates, keep watching Human Rights Media. Please like, share and subscribe now our Human Rights Media.